Welcome back to our channel. ఈరోజు రెసిపీ Dondakaya pachadi. వేడి వేడి అన్నంలోకి దోశలోకి సూపర్గా ఉంటుంది ఈ పచ్చడి. దొండకాయలు శుభ్రంగా కడిగి సన్నగా ఆ విధంగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే నూనెలో వేయించాలి కాబట్టి సన్నగా కట్ చేసుకుంటే తొందరగా ఫ్రై అవుతాయి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని మూడు నాలుగు చెంచాల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పది పచ్చిమిర్చీలు తీసుకొని ఆయిల్లో వేసుకోవాలి. శుభ్రంగా కడిగి వాటిని దోరగా ఫ్రై చేసుకోవాలి పచ్చిమిర్చిని. ఇప్పుడు అందులో కొంచెము కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకుంటే పచ్చడి అన్నది ఇంకా టేస్ట్గా ఉంటుంది. కరివేపాకును కూడా పచ్చిమిర్చితో పాటు మనం దోరగా వేయించుకోవాలి. అదే కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. చింతపండు వేసుకుంటే పచ్చడి అన్నది పుల్ల పుల్లగా టేస్ట్గా ఉంటుంది. ఈ పచ్చడి అయితే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. వేడివేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నారంటే చాలా చాలా బాగుంటుంది ఈ Dondakaya pachadi. ఇవైతే మనకు వేగినాయి కాబట్టి వీటిని మనం వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. పచ్చిమిర్చిని మరీ బాగా మాడనివ్వకండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న దొండకాయ ముక్కల్ని వేయించుకోవాలి. నూనెలోనే దొండకాయ ముక్కలు కూడా ఒక రెండు మూడు నిమిషాల పాటు దొండకాయలను మగ్గనివ్వాలి, మరీ పచ్చివాసన పోయే వరకు. దొండకాయ ఎంత ఫ్రై చేసుకుంటే పచ్చడి అంత టేస్ట్గా ఉంటుంది. ఈ ఈ విధంగా అయితే దొండకాయ ముక్కలు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న దొండకాయ ముక్కలను కూడా వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. వేరే ప్లేట్లోకి తీసేసుకొని దొండకాయ ముక్కలు, పచ్చిమిర్చి వీటిని ఒక రెండు నిమిషాల పాటు చల్లారనివ్వాలి. ఈ పచ్చడి దోశలోకి అయితే ఇంకా బాగుంటుంది. చాలా సింపుల్గా ఐదు నిమిషాల్లోనే మనం రెడీ చేసుకోవచ్చు ఈ పచ్చడిని టేస్టీగా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని మనము మిక్సీ జార్లో వేసుకోవాలి.
అలాగే ఒక పది వెల్లుల్లి రెబ్బలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్రను వేసుకున్న తర్వాత ఒక రుచికి తగినంత ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరీ బాగా పేస్టుగా కాకుండా కొంచెం చూపించిన విధంగా కొంచెం గర్గా ఉండాలి పచ్చడి అన్నది, అప్పుడే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ విధంగా ఉంటే మనకు పచ్చడి సరిపోతుంది. ఇప్పుడు ఈ పచ్చడిని వేరే బౌల్లోకి తీసేసుకుందాము. తీసుకున్న తర్వాత మనం ఈ పచ్చడిని కూడా తాలింపు అయితే పెట్టుకోవాలి. తాలింపు ఏ విధంగా పెట్టుకోవాలో ఒకసారి చూద్దాము. అదే ప్యాన్లో ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక రెండు ఎండుమిర్చీలు కూడా వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని తాలింపును ఫ్రై చేసుకోవాలి. చూపించిన విధంగా ఫ్రై చేసుకొని ఇప్పుడు దీన్ని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చడిలో కలుపుకోవాలి. అంతే, ఈ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.